ధర్నా చేయడం జరిగింది. అట్లాగే ఆయనకు ఒక మెమోరాండం కాపీ కూడా ఇచ్చాము. ఏంటంటే మాకు ఉచితంగా బియ్యం ఇచ్చుడే కాకుండా మా లేని ప్రజలకు కూడా మొత్తం 12 రకాల సరుకులు, ఉప్పు కానీ, చింతపండు కానీ, పప్పు కానీ, మంచి నూనె, ఇవన్నీ అన్ని రకాల సరుకుల్ని బియ్యంతో పాటు ఇవ్వాలని చెప్పి అదే వెలలో అదే ఉన్నోళ్లకు అది ఏమిస్తుర్రో ఏం చేస్తుర్రో మాకు కనిపిస్తలేదు, కానీ లేనోళ్ళకు మాత్రము దెబ్బ పెడుతున్నారు. అట్లా కాకుండా ఇది నరేంద్ర మోడీ మాకు అన్నీ అప్పుడేమో ఓట్లు వేయకముందు అమ్మ మీకు న్యాయం చేస్తాము, మేము ఇవన్నీ తీసేస్తాము అని చెప్పి అప్పుడు చెప్పిండు. ఇప్పుడేమో ఎక్కడికక్కడ రేట్లు పెంచేసి అన్నీ కొన్ని సన్న బియ్యం అన్నాడు, ఎప్పుడో అన్నాడు, కానీ ఈ నెలలో వచ్చిన సన్న బియ్యం కూడా సన్న బియ్యంతో పాటు 12 రకాల సరుకులు ఇవ్వాలని నేను ప్రగతిశీల మహిళా సంఘం తరఫున హెచ్చరిస్తున్నా.